లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన రెండు నియోజకవర్గాల నుంచి గెలుపొందిన Congress అగ్రనేత రాహుల్ గాంధీ ఏ స్థానానికి రాజీనామా చేస్తారన్న విషయం ఆసక్తికరంగా మారింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన నాటి నుంచి రెండు వారాల్లోగా ఆయన దీనిపై నిర్ణయం తీసుకుని తన రాజీనామా లేఖను లోక్సభ సభాపతికి పంపించాల్సి ఉంటుందని లోక్సభ మాజీ సెక్రటరీ జనరల్, రాజకీయ నిపుణుడు పీడీటీ ఆచారి తెలిపారు. ఆ గడువులోగా లేఖను పంపించకపోతే ప్రస్తుతం ఎన్నికైన వాయనాడు, రాయబరేలీ స్థానాలు రెండింటికి ఆయన అనర్హులయ్యే ప్రమాదం ఉందని పేర్కొన్నారు. స్పీకర్, డిప్యూటీ స్పీకర్ పదవులు ఖాళీగా ఉంటే రాహుల్ తన రాజీనామాను ఎన్నికల సంఘానికి పంపించవచ్చని ఆచారి తెలిపారు. కేంద్ర మంత్రిమండలి సిఫార్సుతో జూన్ ఐదవ తేదీన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పదిహేడవ లోక్సభను రద్దు చేసినప్పటికీ పద్దెనిమిదవ లోక్సభకు ప్రొటెం స్పీకర్ నియమితులయ్యే వరకు ప్రస్తుత స్పీకర్ ఓం బిర్లా కొనసాగుతారు. ఏ సీటుకు తాను రాజీనామా చేస్తున్నారో తెలుపుతూ జూన్ పద్దెనిమిదవ తేదీలోగా రాహుల్ లేఖ రాయాల్సి ఉంటుంది. ప్రజా ప్రాతినిధ్య చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రకారం ఒక వ్యక్తి గరిష్టంగా రెండు నియోజకవర్గాల నుంచి ఎన్నికల్లో పోటీ చేయవచ్చు. రెండు నియోజకవర్గాల్లోనూ విజయం సాధిస్తే ఒక స్థానానికి రాజీనామా చేయాల్సి ఉంటుంది. హోరాహోరీగా సాగిన రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏకు ఇండియా కూటమి గట్టి పోటీ ఇచ్చింది. ఎన్డీఏ రెండు వందల తొంభై రెండు స్థానాల్లో విజయం సాధించగా ఇండియా కూటమి రెండు వందల ముప్పై నాలుగు చోట్ల గెలుపొందింది. ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, హర్యానా సహా పలు రాష్ట్రాల్లో బీజేపీ సీట్లకు గండి కొట్టింది ఇండియా కూటమి. కాగా Congress అగ్రనేత రాహుల్ గాంధీ కేరళలోని వాయనాడ్, ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి పోటీ చేశారు. ఈ రెండు చోట్ల భారీ మెజార్టీతో విజయం సాధించారు. ఈ నేపథ్యంలో రాహుల్ గాంధీ ఏ సీటును వదులుకుంటారనే చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. Congress నేత రాహుల్ వదులుకున్న సీటుకు మరికొన్నాళ్లలో ఉప ఎన్నిక జరగనుంది. అందుకే ప్రజల్లోనూ రాహుల్ రాజీనామా చేయబోయే సీటుపై ఆసక్తి నెలకొంది.